నమస్తే, news 24 తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆలూరు గ్రామంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు జినుకల కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో తెలంగాణ బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు కోడితల నాగరాజు, మర్రి వెంకటేశం, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు జినుకల కృష్ణ అనే నేను రాష్ట్రంలో జనాభా ప్రకారం 42% రిజర్వేషన్ కల్పించాలి. తెలంగాణ బీసీలను మభ్యపెడుతున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ తెచ్చుకోవాలి. పార్లమెంట్ చట్టం తేవాలి. ఇకనైనా బీసీలను మేల్కోవాలి. ఐక్యతతో పోరాటం చేసి సాధించుకోవాలి.
అన్నగారు, ఈరోజు రాస్తారోకో ధర్నా నిర్వహిస్తున్నారు బీసీ నాయకులు. ప్రభుత్వము స్పందన లేకుంటే భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
అగర్ ప్రభుత్వం స్పందించకుంటే బీసీ జేఏసీ రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ సమక్షంలో తీవ్రంగా ధర్నాలు, రాస్తారోకోలు ఉధృతం చేస్తాం. తరఫున అంత ధర్నాలు చేసి గందరగోళం చేస్తాం.